పొడిగించారు. ఎందుకు పొడిగించారు అని అంటే అందరు ఏంటంటే ఆంధ్ర ఆంధ్ర సిండికేట్ వాళ్ళు వచ్చి ఇక్కడ టెండర్లు వేస్తున్నారు అని చెప్పేసి అని పెంచిరని చెప్పారు. కానీ హాలిడేస్ వల్ల పెంచిరని ప్రభుత్వం వాళ్ళు అంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? మరి గతంలో ఆంధ్రాలో వైన్ షాపులు టెండర్లు వేస్తే మా తెలంగాణ బిడ్డలు మేము కూడా అందరు పోయి వేస్తే అక్కడ విషయం ఏందని అంటే అక్కడ టెండర్లు వేస్తే రాజకీయ పరంగా మా టెండర్లను గుంజుకొని నానా దుర్భాషలతో ఎందుకు వచ్చినవు రాయుడా, ఇది మీది ఆ తెలంగాణ అని చెప్పి ఎలగొట్టిరు టెండర్ ఫామ్ తీసుకొని. కానీ ప్రభుత్వానికి మేము ఎందుకు ముందే చెప్పలేదంటే ఆదాయపరంగా చూద్దామని అనుకున్నాం. మరి ఈరోజు మరి ఎందుకు వేస్తున్నారు ఇక్కడ? మరి ఇక్కడ దందా చేయడానికి మాకు లేరా, ఆస్కారం లేదా? ఈరోజు వైన్ షాప్ యజమానులు అప్పులు సప్పులు చేసుకొని ఈ ఫీల్డ్లో ఉన్న ఇరవై ఇరవై సంవత్సరాల నుండి టెండర్లు వేస్తున్నాం. ఒకవేళ తెలంగాణలో తెలంగాణలో ఉన్న మరి ఎవరైతే ప్రజలు ఉన్నారో ఆ టెండర్లు లేకపోతే ఇతర రాష్ట్రాల గురించి ఆలోచించండి. ఇప్పుడు ఏదో కాదు, ఇప్పుడైనా మాకు న్యాయం జరగాలి. ఇంకోటి మా గౌడ రిజర్వేషన్ గురించి కూడా ఆ డిప్పులు ఏదైతే చేసిరో అది రిజర్వేషన్లు కూడా సక్రమంగా నడపలేదు. నెక్స్ట్ అయినా ఒక జిల్లా రిజ జిల్లా ఈఎస్ పరిధిలో రిజర్వేషన్లు ఇస్తున్నారు. అదే కాకుండా ఆ ఈఎస్ లిమిట్లో ముగ్గురు సిఐలు ఉంటారు. వాళ్ళకు కూడా న్యాయపరమైన ముగ్గురు సిఐ లిమిట్ల గౌడ్స్ కమ్యూనిటీ అన్ని సిఐ లిమిట్లో ఉన్నారు కాబట్టి అది చర్య తీసుకోవాలి.